ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మేము అధికారంలోకి వస్తే ఎవరైతే ఈ మెడికల్ కాలేజీల కాంట్రాక్టులు తీసుకుంటారో, హాస్పిటల్ తీసుకుంటారో వాళ్ళని 3 నెలల్లో జైల్లో పెడతాం అన్నాడు. దానికి పవన్ కళ్యాణ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ బెదిరిస్తారా, రౌడీజం చేస్తారా? ఇక్కడ ఇందులో పాయింట్ ఏంటంటే
పీపీపీ విధానానికి సంబంధించి మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధికి ఆటంకం కలిగించేలాగా బెదిరిస్తున్నారని చెప్పేసి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు బెదిరించింది ఎవరికి తెలియదండి? సప్త సముద్రాల నుంచి తీసుకొచ్చి గుడ్డలు ఊడదీసి కొడతా అని చెప్పేసి మాట్లాడలేదా? ఈ కొంతమంది వ్యక్తులకి ఈ మాటలు గుర్తురావా? ఈ ఇప్పుడు కాదు, నేను ఈసారి అధికారంలోకి వస్తే వేరే లెవెల్లో ఉంటుందని చెప్పేసి వాళ్ళు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా మాట్లాడలేదా? ఇక వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు జాతరలో తల నరికినట్టు రప్ప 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 నరుకుతామని చెప్పేసి మాట్లాడేది బెదిరింప కాదండి. నాకు తెలియదు, మీ ఈ వ్యక్తికి తెలిస్తే ఏమో నాకు తెలియదు, కానీ ఈ వ్యక్తి దాటిని ఆ విషయం తెలియదు. కానీ అసలు ఇతను ఎలాగా అనేది నాకు అర్థం కాదు, కానీ అసలు ఎలా మాట్లాడతారో అర్థం కాదు. కానీ చాలా చాలా బాధగా ఉంటుంది, చాలా కోపంగా ఉంటుంది. కానీ వాస్తవంగా ఇప్పుడు దాకా జరిగినటువంటి ఈ 1.5 సంవత్సరంలో వైసీపీ పార్టీ బెదిరింపులు కాక ఏమున్నాయి చెప్పండి? ఏదన్నా ఒకటి చెప్పండి నాకు బెదిరింపులు కాక. జస్ట్ 83 సీట్లు మెజార్టీ అసలు దాటగానే ఒక్కొక్కరు తల నరుకుతాం, సంపేస్తాం, రపరప చేసేస్తాం, జాతరలో తగినట్టు నరుకుతాం, గుడ్డలు ఎవరు తీసుకొడతాం, వేరే లెవెల్లో ఉంటది. ఈ మాటలన్నీ మాట్లాడింది ఎవరండి? ఇప్పుడు పీపీపీ విధానానికి సంబంధించి వచ్చింది అని చెప్పేసి అన్నారు. అంటే పీపీపీ విధానానికి సంబంధించి ఇది ప్రజలకు కరెక్ట్ కాదు, మేము అధికారంలోకి వస్తే దీన్ని రద్దు చేస్తాం. ఇది కదండి పద్ధతి కలిగినటువంటి విధానం, ఇది కదండి, మేము రద్దు చేస్తాం. ఎవరైతే దానికి వస్తాడో వాడిని అరెస్ట్ చేసి లోపల తోస్తామని అంటే ఎవరిని బెదిరిస్తున్నట్టండి? ఈ చెప్పండి, ఈ మేధావులు చెప్పండి, వీళ్ళు చెప్పండి, వీళ్ళు మేధావులు అన్నారు కదా, వీళ్ళ గురించి చెప్పండి నాకు. ఏంటి వీళ్ళు? మేము ఆ పాలసీని రద్దు చేసి మేము దాన్ని మన గవర్నమెంట్ పని చేస్తాం. ఇప్పుడు వాళ్ళు పీపీ విధానం నచ్చితే ప్రజలు వాళ్ళ సైడ్ వెళ్తారు, లేదు ప్రభుత్వం పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కాబట్టి ఆయన సైడ్ వెళ్తారు. ఇది కదా న్యూట్రల్ వ్యక్తి మాట్లాడాల్సిన మాటలు. అరెస్ట్ చేసే అధికారుల్ని ఎవరైతే కాంట్రాక్టులు లేకపోతే దాన్ని ఎవరైతే చేస్తారో ప్రైవేట్ వ్యక్తులు, వాళ్ళని జైల్లో వేస్తామనంటే రేపు పొద్దున కంపెనీలకు వచ్చినటువంటి వ్యక్తులు కానీ, లేకపోతే కంపెనీలు పరిశ్రమలు పెడదామని ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి వ్యక్తులు మొత్తాన్ని బెదిరించేట్టు కాదా? ఏం మనిషి అంటే ఇతను? ఏం మనిషి ఇతను? వీళ్ళ వలన రాష్ట్రం డెవలప్ అయ్యేది, వీళ్ళ వలన రాష్ట్రం డెవలప్ అయ్యేది. వీళ్ళ న్యూట్రల్ జర్నలిస్టులు
అది విధానపరమైనటువంటి అంశం. మీ తాట తీస్తా, నిన్ను నేల మీద పడుకోబెడతా, ఏది కూర్చోబెడతా, ఒంగోబెడతా అనలేదు పవన్
గుడ్డలు ఓడి తీసుకొడతాను అన్నాడు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గుడ్డలు తీసుకొడతాను అన్నాడు. ఏ రోజైనా సరే రాసి పెట్టుకోండి, వైసీపీ నాయకులు మిగతా విషయం తీసి పక్కన పెడితే రౌడీయిజానికి సంబంధించి ఆడపిల్లలకు సంబంధించినటువంటి వ్యక్తులు కానీ, ఏదించేటువంటి వ్యక్తులు కానీ, రౌడీయిజానికి సంబంధించిన వ్యక్తుల్ని తోలు తీసి కూర్చోబెడతా, కూర్చోబెట్టి దొరికిస్తా అని చెప్పేసి ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. మీరు కావాలంటే చూసుకోండి. ఏంటంటే సమాజానికి విఘాతం కలిగించేటువంటి వ్యక్తుల గురించి తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని ఇట్లా చేస్తా అట్లా చేస్తా అని చెప్పేసి ఏ రోజు కూడా మాట్లాడలేదు. ఎట్ట చెప్తాడండి ఇతను? ఎట్ట చెప్తాడు ఇతను? ఇతను మనిషి ఎట్లా అయ్యాడండి?
కళ్యాణ్ గతంలో మాటలు అవి.
ఎవరినన్నాడు? అధిక గుడ్డలు తీసి కొట్టిస్తా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అది రైట్ అయిపోయిందా? రౌడీల్ని ఖచ్చితంగా కూర్చోబెట్టి దేకిస్తాం, పీకలు పీకలు తీసేస్తాం అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. అది కరెక్ట్ అవుతుందా? ఇది కరెక్ట్ అవుతుందా? ఏం పీకలేమని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారే, మీరేం పీకలేరని చెప్పేసి, అది రైట్ అయిపోయిందా? వీళ్ళు రైట్ అయిపోయింది వీళ్ళకి.
తను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్న మాటలు అవి. జైల్లో పెడతామంటలో తప్పేం లేదు, అరెస్ట్ చేపిస్తామంటలో తప్పేం లేదు.
ఎందుకు లేదు? తప్పెందుకు లేదు? ఎవరిని అరెస్ట్ చేపిస్తానంది? పీపీపీ విధానాన్ని నేను రద్దు చేస్తాను, ఇది మాట్లాడేది ప్రజాస్వామికంగా మాట్లాడే మాట. ఇది మేము ఉంచాం, మేము తీసేస్తాం, మేము ప్రభుత్వ పరంగా ఉంచుతాం, ప్రజలు చూసుకుంటారు మిగతా విషయం. పీపీపీ నచ్చకపోతే వీళ్ళకి ఓట్లు వేసుకుంటారు. ఇది న్యూట్రల్ మాట్లాడే మాటలు. ఇప్పుడు అక్కడ పెట్టుబడి పెట్టేటువంటి వ్యక్తులు, పారిశ్రామికవేత్తలకు సంబంధించి ఇదంతా బెదిరించేట్టు కాదా? మీరు ఆలోచించండి ఒకసారి. ఏంటండి ఇతని గురించి మాట్లాడేది? ఇతను వీడియోలు చేయాలన్నా కూడా దరిద్రం. అందుకే ఇతని పేరు ఎప్పుడు ఎత్తను నేను. నీచాతి నీచమైనటువంటి విధానం ఇతని గురించి మాట్లాడాలన్నా కూడా. ఇతని గురించి నేను ఎప్పుడు కూడా పేరు ప్రస్తావించి మాట్లాడను ఇతని గురించి ఎప్పుడు. ఎందుకంటే నాకు ఎందుకు అది పెద్ద పాపం అనిపిస్తుంటది ఇతని పేరు చెప్పడం కూడా. బట్ అతను మంచి వ్యక్తిని, గొప్ప వ్యక్తిని నేను చెప్పి అతనికి అతను అనుకోవచ్చు, అతనికి అతను భజన చేసి డబ్బు కొట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ నాకు ఎందుకు అది పాపం అనిపిస్తుంటది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల వల్ల రాష్ట్రానికి నయా పైసా ఉండదు, ఉపయోగం ఉండదు. గుడ్డలు ఓడదీసి కొడతా అన్నటువంటి వ్యక్తి కానీ, రప్ప రప్ప తల నరికేస్తా అన్నటువంటి వ్యక్తులు కానీ, లేకపోతే ఇంట్లో దూరి కొడతా ఉన్నటువంటి కానీ, 83 సీట్ల రంగంలో ఒక్కొక్కటి నరికేస్తా ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఇదంతా రైట్ అయిపోతుంది. రౌడీలని కింద కూర్చోబెట్టి తోలు తీస్తా ఉన్నటువంటి మాటలు మాత్రం ఖచ్చితంగా తప్పు అవుతాయి. ఇది మన ప్రజాస్వామ్యం. ఇది న్యూట్రల్ జర్నలిజం చేస్తున్నటువంటి వ్యక్తుల సారాంశం. ఇతను ఏ పార్టీ మీరు డిసైడ్ చేయండి. మరేమైతే చూద్దాం.